Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. సీతారాముల కళ్యాణంలో ఆనందిని అవమానించిన జీవన చెంప పగలగొట్టి అసలు నిజాన్ని బయటపెట్టిన పూజారి గారు, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే హైమావతి సీతారాముల కళ్యాణం విషయంలో జీవన చైతన్య ఇంటికి రారు అని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సింహాద్రి పద్మమ్మ హైమావతి దగ్గరికి వచ్చి విషయం మొత్తం అడిగి తెలుసుకుంటారు. ఇక హైమావతి బాధపడుతూ ఉండడం చూసి సింహాద్రి పద్మమ్మలు కూడా చాలా బాధపడతారు. ఇక అప్పుడే హైమావతి, నా మనవడు మనవరాలతో ఇంట్లో సీతారాముల కళ్యాణం జరిపించాలి అనుకున్నాను. నాకు జీవన ఎలాగో కుట్టి కూడా అలాగే, జీవన జంట కుట్టి జంట మనందరం కలిసి సీతారాముల కళ్యాణం మా ఇంట్లో చేయాలని ఆశపడ్డాను. కానీ నా ఆశ ఆశగానే మిగిలిపోతుందని బాధగా ఉంది సింహాద్రి అని హైమావతి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సింహాద్రి, లేదమ్మా, మీరు గిట్లా బాధపడితే మేము చూడలేకపోతున్నాం, మీరేమీ బాధపడకండి. ఈసారి ఇంట్లో జరిగే సీతారాముల కళ్యాణానికి జీవనమ్మ, తన పెనిమిటి, మన బిడ్డ అందరూ వస్తారమ్మా అని సింహాద్రి చెప్తూ ఉంటే హైమావతి చాలా సంతోషపడుతుంది. ఏంటి సింహాద్రి ఏమంటున్నావు నువ్వు అని అంటే అప్పుడే పద్మమ్మ, ఏందయ్యా ఏమంటున్నావు నువ్వు, గది జరిగే పని కాదు అని పద్మమ్మ అంటుంది. అప్పుడు సింహాద్రి, ఎందుకు జరగదు పద్దాలు, మన బిడ్డ తలుచుకుంటే ఏదైనా చేస్తుంది. అమ్మ మీరేమి బెంగ పెట్టుకోకండి, బిడ్డ ఎట్లనైనా చేసి ఈ పాలి జీవనమ్మని ఇంటికి తీసుకొస్తుంది. మీరు కళ్యాణానికి కావలసిన ఏర్పాట్లు అన్నీ చేసుకోండి అని సింహాద్రి చెప్పగానే ఇక హైమావతి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సింహాద్రి వెంటనే ఆనందికి ఫోన్ చేస్తాడు. సింహాద్రి నుండి ఫోన్ రాగానే ఆనంది, ఏంది నాయన ఫోన్ చేస్తుండు అని ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. చెప్పు నాయనా అని అంటే అప్పుడు సింహాద్రి, బిడ్డ యాడున్నావు అని అంటాడు. అప్పుడు ఆనంది, బయటే ఉన్నాను నాయనా అని అంటే అప్పుడు సింహాద్రి, బిడ్డ నేను మీ అమ్మ మీ ఆఫీస్ తానికి వస్తున్నాం, ఇంటికి వస్తే మంచిగా ఉండదని ఆడికి వస్తున్నాం, నువ్వు బయటికి రామ్మా అని చెప్పగానే ఇక ఆనంది, ఎందుకు నాయనా అని అడుగుతుంది. అప్పుడు సింహాద్రి, వచ్చాక చెప్తాను కదా బిడ్డ అని చెప్పగానే ఇక ఆనంది కూడా సరే అంటుంది. సింహాద్రి పద్మమ్మ ఇద్దరు ఆనందితో మాట్లాడడం కోసం ఆఫీస్ దగ్గరికి వెళ్తారు. ఇక ఆనంది కూడా సింహాద్రి పద్మమ్మలతో మాట్లాడడానికి వస్తుంది. అప్పుడే ఆనంది సింహాద్రి పద్మమ్మల్ని చూసి, ఏంది నాయనా అసలు ఏ విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నారు అని అంటే, అప్పుడు సింహాద్రి, బిడ్డ మనకి ఎంతో మేలు చేసిన ఇల్లు ఇప్పుడు చాలా బాధగా ఉందమ్మా, ఆ బాధని తీర్చడం నీ వల్లే అవుతుంది అని సింహాద్రి అంటాడు. సింహాద్రి అలా అంటూ ఉంటే ఆనందికి ఏమీ అర్థం కాదు. ఏంది నాయనా అంటే జ్యోతమ్మ ఇల్లు బాధపడుతుందని చెప్తున్నావా, అసలు ఏం జరిగింది అని అడుగుతుంది. అప్పుడు పద్మమ్మ, ఏం లేదు బిడ్డ, ఆ ఇంట్లో హైమావతమ్మ తన మనవరాలి విషయంలో చాలా బాధపడుతుంది అని అంటే, కొత్తగా బాధపడనీకి ఏముందమ్మా అని అంటే, అప్పుడు సింహాద్రి, ఉంది బిడ్డ, ఇంట్లో సీతారాముల కళ్యాణం జీవన చేతుల మీదుగా మీ చేతుల మీదుగా జరిపించాలి అని పెద్దమ్మగారు ఆశపడుతున్నారు. కానీ తన మాట ఇంట్లో ఎవ్వరూ వినిపించకపోయేసరికి చాలా బాధగా ఉంది. అది చూసి మేము తట్టుకోలేకపోతున్నాం బిడ్డ, ఎట్లనైనా చేసి గా పెద్దామె మనసుని సంతోషపెట్టాలి అని సింహాద్రి అంటాడు. అది విని ఆనంది, ఏంది నాయనా గది జరిగే పనేనా, మా అత్తగారు జీవనని గా ఇంటికి పోనిస్తుందా, అస్సలు పోనివ్వదు. పైగా జీవనకి కూడా తన పుట్టింటికి వెళ్ళాలి, తన వాళ్ళతో కలవాలి అని ఎప్పుడూ కూడా అనిపించట్లేదు అని ఆనంది అంటుంది. అప్పుడు సింహాద్రి, గట్లనొద్దు బిడ్డ, జీవన మొహం కాకపోయినా మీ జ్యోతమ్మ మొహం, ఆ పెద్దమ్మ గారి మొహం చూసైనా నువ్వు ఏదో ఒకటి చెయ్యి అని చెప్పగానే ఇక ఆనంది కూడా చాలా బాధపడుతుంది. అప్పుడే సింహాద్రి హైమావతి చెప్పినట్టుగా ఆనందికి చెప్పగానే హైమావతి మాటలని ఆనంది ఊహించుకొని చాలా బాధపడుతుంది. మనవరాలి విషయంలో హైమావతి ఎంత బాధపడుతుందో ఆనందికి అర్థమైపోతుంది. ఇక వెంటనే, సరే నాయనా, నా ప్రయత్నం నేను చేస్తాను, ఎలాగైనా జీవన చైతన్యాన్ని సీతారాముల కళ్యాణానికి తీసుకురావడానికి ప్రయత్నిస్తాను అని ఆనంది చెప్పగానే సింహాద్రి పద్మమ్మ చాలా సంతోషపడతారు. ఇక సింహాద్రి, బిడ్డ నువ్వు తలుచుకుంటే చేయలేందంటూ ఏదీ లేదు అని సింహాద్రి ఆనందికి ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది.
ఇప్పుడేం చేయాలి? నాయన నా మీద నమ్మకం పెట్టుకుర్రు. అక్కడ జ్యోతమ్మ ఇల్లు బాధపడుతుంది అంటే నా పుట్టిల్లు బాధపడుతుందనే కదా అర్థం. లేదు, అలా జరగడానికి వీల్లేదు. పెద్దమ్మ గారు అనుకున్నట్టుగానే జీవన చైతన్యాల చేతుల మీదుగా సీతారాముల కళ్యాణం జరిగేలా చేయాలి అని ఆనంది అనుకుంటూ ఉంటుంది. ఆ విషయం గురించే రాత్రి భోజనం చేస్తూ ఉండగా సునందతో మాట్లాడుతూ ఉంటుంది. అత్తయ్య గారు మీతో ఒక విషయం చెప్పాలి అని అంటుంది. అప్పుడు సునంద ఏంటి ఆనంది అది అని అడిగితే అప్పుడు ఆనంది, అత్తయ్య గారు నాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో సీతారాముల కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణానికి జీవన చైతన్య నన్ను ఆదిత్య గారిని ఇన్వైట్ చేశారు. మేము వెళ్ళొస్తాం అత్తయ్య గారు అని ఆనంది అంటుంది. అప్పుడు సునంద ఇంతకీ ఆ ఫంక్షన్ ఎక్కడో చెప్పనే లేదు అని చెప్పగానే అప్పుడు ఆనంది మా జ్యోతమ్మ ఇంట్లో అత్తయ్య గారు అని చెప్తుంది. అది విని సునంద, ఆదిత్య, శశికాంత్, జీవన, చైతన్య అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సునంద, ఏంటానంది ఏమన్నావు? మీ జ్యోతమ్మ ఇంట్లో జరిగే కళ్యాణానికి మీరంతా వెళ్తానని చెప్తున్నారా అని అంటే అప్పుడు ఆనంది, అత్తయ్య గారు ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అంటుంది. అప్పుడు సునంద, ఏం చెప్తావు, ఇంకా ఏం చెప్తావు? ఆ ఇంట్లో మనుషుల నీడ కూడా నేను నా ఇంటి మీద పడొద్దు అనుకుంటాను. ఈ ఇంట్లో వాళ్ళు కూడా ఆ ఇంటికి అంతే దూరం ఉండాలి అనుకుంటాను. అలాంటిది కళ్యాణానికి వాళ్ళింటికి నా కొడుకులని కోడలని పంపించడానికి ఎలా ఒప్పుకుంటానని అనుకున్నావు అని సునంద కోపంగా అంటుంది. సునంద అలా అంటూ ఉంటే ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య గారు ఒక్కసారి అర్థం చేసుకోండి. జీవన విషయంలో మా పెద్దమ్మ గారు చాలా బెంగ పెట్టుకున్నారు. ఈసారి సీతారాముల కళ్యాణం తన మనవరాలి చేతి మీదుగా జరిపించాలని ఆశపడుతున్నారు. ఆ పెద్దావిడ కోసమైనా ఒప్పుకోండి అత్తయ్య గారు అని ఆనంది బ్రతిమలాడుతూ ఉంటే ఇక సునంద, లేదా ఆనంది, ఎవరెన్ని చెప్పినా కూడా నేను ఒప్పుకోను. ఆ జ్యోతి వల్ల నా కొడుక్కి ఏ పరిస్థితి పట్టిందో నీకు తెలీదా? అలాంటి మనిషిని నేను ఎలా క్షమిస్తాను అని సునంద అంటూ ఉంటే అప్పుడే ఆదిత్య, లేదమ్మా, ఈసారి జ్యోతి వాళ్ళ ఇంట్లో జరిగే సీతారాముల కళ్యాణానికి జీవన చైతన్యులతో పాటు నేను ఆనంది కూడా ఆ కళ్యాణానికి వెళ్తున్నాం అని ఆదిత్య అంటాడు. ఆదిత్య అలా అనేసరికే ఇక ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక జీవన, చైతన్య, శశికాంత్లు మాత్రం షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక సునంద, ఏంట్రా అది, ఏమంటున్నావు నువ్వు అని అంటే అప్పుడు ఆదిత్య, అవునమ్మా, ఇన్ని రోజులు మనం లాయర్ జ్యోతి గారిని అపార్థం చేసుకున్నాం. మొన్న నువ్వు కూడా దివ్య విషయంలో అలాగే చేశావు కదా, నువ్వేమీ కావాలని దివ్యకి యాక్సిడెంట్ చేయలేదు. ఆ రోజు జ్యోతి గారు కూడా నాకు కావాలని యాక్సిడెంట్ చేయలేదు. ఆ విధంగా ఆలోచించి చూడమ్మా అని ఆదిత్య చెప్తూ ఉంటే సునందకి చాలా కోపం వస్తుంది. నువ్వు ఎన్నైనా చెప్పురా అది, కానీ ఆ జ్యోతిని మాత్రం నేను క్షమించలేను. మీరు వెళ్తే వెళ్ళండి, నేను మాత్రం రాలేను అని సునంద కోపంగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సునంద వెళ్ళిపోయిన తర్వాత ఇక శశికాంత్, అమ్మ ఆనంది, నీ భర్తే ఒప్పుకున్నాక ఇంకా నువ్వు చేసేదేం లేదమ్మా, నువ్వు ఆదిత్య జీవన చైతన్యారు కళ్యాణానికి వెళ్ళండి, నేను మా మీ అత్తయ్య ఇక్కడే ఉంటాం అని చెప్పగానే ఇక ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. జీవన మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది. ఛీ, ఈ కుట్టి ఏంటి, దీనికి పని పాట ఏది లేదా, మళ్ళీ నేనిప్పుడు ఆ ఇంటికి వెళ్ళాలా, అక్కడికి వెళ్తే అమ్మ నాన్న గ్రాని అందరూ కూడా నన్ను దెప్పి పొడుస్తారు, నన్ను చాలా మాటలు అంటారు, ఈ కుట్టికి ఏం పని లేదు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే చైతన్య, ఏంటి జీవన, వదిన మీ ఇంట్లో జరిగే కళ్యాణానికి వెళ్ళడం కోసం మా అమ్మని అడుగుతూ ఉంటే నువ్వు కాస్తైనా వదినకి సపోర్ట్ చేయకుండా ఉన్నావేంటి అని అంటే అప్పుడు జీవన, నేనెందుకు సపోర్ట్ చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక ఆనంది, జీవన నువ్వు ఎన్నైనా చెప్పు, కానీ రేపు కళ్యాణానికి తప్పకుండా వెళ్తున్నాం, నువ్వు చైతన్య ఉదయాన్నే రెడీ అయ్యి ఉండండి, అక్కడ మీకోసం మన ఇంట్లో అందరూ ఎదురు చూస్తూ ఉంటారు అని ఆనంది చెప్పగానే ఇక జీవన మొహం మార్చుకొని చూస్తూ ఉంటుంది. అప్పుడే చైతన్య, వదిన తనని ఎలా ఒప్పించాలో నాకు తెలుసు, మేము రేపు ఉదయాన్నే రెడీ అయి ఉంటాం అని చైతన్య అంటాడు. ఇక ఆదిత్యతో కూడా ఆనంది ఆదిత్య దగ్గరికి వెళ్ళి, thanks Aditya గారు, మీరు మా జ్యోతమ్మని అర్థం చేసుకుంటారని అనుకోలేదు, ఇన్నాళ్ళకి మా జ్యోతమ్మని అర్థం చేసుకున్నారు అని ఆనంది అంటుంది. అప్పుడే ఆదిత్య, చూడానంది, నేనేమి మీ జ్యోతమ్మని క్షమించలేదు, తన పైన అభిమానంతో ఇలా చెప్పలేదు, నా తమ్ముడు మర్దలు బాధపడకూడదని ఇలా చెప్పాను, నాకు ఎలాగో అత్తవారిల్లు ఉంది, నేను ఎప్పుడో ఒకసారి మా అత్తవారింటికి వెళ్ళి అక్కడ మర్యాదలు వాళ్ళ ప్రేమలు చూస్తూనే ఉన్నాను, కానీ అలాంటి ప్రేమలు నా తమ్ముడికి దూరం అవ్వడానికి ఇష్టం లేదు, అందుకే నేను ఒప్పుకున్నాను. ఇదేమి మీ జ్యోతమ్మ కోసము నీ కోసము ఒప్పుకున్నది కాదు, నా తమ్ముడు కోసం ఒప్పుకున్నాను అని ఆదిత్య చెప్తూ ఉంటే ఇక ఆనంది ఎలాగైతేనే ఆదిత్య గారు మీరైతే రావడానికి ఒప్పుకున్నారు అని ఆనంది సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే తన ఫోన్ తీసి హైమావతికి ఫోన్ చేస్తుంది. ఆనంది నుండి ఫోన్ రాగానే కుట్టి నాకు ఫోన్ చేస్తుందేంటి అని చెప్పి హైమావతి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు కుట్టి అని అంటుంది. అప్పుడు ఆనంది ఏంది పెద్దమ్మగారు ఏం సోచాయిస్తురు అని అంటే, ఏముంది కుట్టి, రేపు మా ఇంట్లో జరిగే సీతారాముల కళ్యాణం నా మనవరాలి చేతుల మీదుగా జరిపించాలి అనుకున్నాను. అది ఎలాగో నెరవేరదు కదా, దాని గురించే బాధపడుతున్నాను అని హైమావతి అంటుంది. అప్పుడు ఆనంది ఏంది పెద్దమ్మగారు గీ కుట్టి ఉన్నాక మిమ్మల్ని బాధపడనిస్తుందా చెప్పుర్రి అని అంటే, అప్పుడు హైమావతి ఏంటి కుట్టి ఏమంటున్నావు నువ్వు అని అంటే, పెద్దమ్మగారు రేపు మీ ఇంట్లో జరిగే కళ్యాణానికి జీవన, చైతన్య, నేను ఆదిత్య గారు వస్తున్నాం, మీరు అన్ని ఏర్పాట్లు చేసుకోండి, కళ్యాణం అయితే చాలా గ్రాండ్గా జరిపించాలి అని ఆనంది చెప్పగానే హైమావతి చాలా సంతోషపడుతుంది. ఏంటి కుట్టి నువ్వు చెప్పేది నిజమేనా అని అంటే, నిజం పెద్దమ్మగారు అని అంటుంది. ఇక హైమావతి అయితే చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అందరినీ పిలిచి కుట్టి వాళ్ళు రేపు ఇంటికి వస్తున్నారని చెప్పడంతో ఇంట్లో వాళ్ళంతా కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక హైమావతి ఇంట్లో ఎవ్వరూ పడుకోకుండా రేపు జరగబోయే కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు చేయాలి అని హైమావతి హడావిడి చేస్తూ ఉంటే ఇక జ్యోతి, సూర్య అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఈ మరో పక్క ఇక ఇందుమతి మాత్రం ఇదేంటి ఈ జీవన నాకు ఈ విషయం చెప్పలేదే అని చెప్పి ఇందుమతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే కళ్యాణానికి రావడం కోసం జీవన, చైతన్య, ఆనంది, ఆదిత్య అందరూ కూడా చాలా అందంగా రెడీ అయ్యి జ్యోతి ఇంటికి వస్తారు. వాళ్ళు ఇంటికి వచ్చేసరికి ఇక సింహాద్రి, పద్మమ్మ, జ్యోతి, సూర్య ఇంట్లో వాళ్ళంతా కూడా కళ్యాణానికి అన్నీ సిద్ధం చేసి రెడీగా పెడతారు. ఇక జీవన, ఆనంది జంటలతో ఇంటికి రావడం చూసి అందరూ కూడా వాళ్ళని చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక జ్యోతి వాళ్ళు వాళ్ళకి చాలా మర్యాదలు చేస్తూ ఉంటారు. అది చూసి ఆదిత్య, జీవన, చైతన్య, ఆనంది అందరూ కూడా చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇంతలోనే కళ్యాణం జరిపించడం కోసం పూజారి గారు ఇంటికి వస్తారు. పూజారి గారు ఇంటికి రాగానే ఇక ఆనంది అయితే పంతులు గారి దగ్గరికి వెళ్ళి, పూజారి తాత ఎట్లున్నావు తాత, మంచిగున్నావా అని చెప్పి పలకరిస్తూ ఉంటుంది. ఇక ఆనందిని చూసి పూజారి గారు కూడా నేను చాలా బాగున్నానమ్మా, ఇన్ని రోజుల తర్వాత నీ మొహంలో నిజమైన సంతోషాన్ని చూస్తున్నాను అని అంటే అప్పుడు ఆనంది, అవును పూజారి తాత, ఈరోజు జీవనతో ఈ ఇంట్లో జంటగా తీసుకొచ్చాను, దానికి మా అమ్మ నాయన అందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు అని పూజారి గారు అంటూ ఉంటారు. కళ్యాణానికి ముహూర్తం దగ్గర పడుతూ ఉండడంతో అన్నీ సిద్ధం చేస్తారు. ఇక జీవన జంట, ఆనంది జంట ఇద్దరూ కూడా పీటల మీద కూర్చొని సీతారాముల కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. అది చూసి ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా సంబరపడిపోతూ ఉంటారు. హైమావతికైతే కన్నుల పండుగగా ఉంటుంది. సింహాద్రి పద్మమ్మలు కూడా ఆనంది ఆదిత్య ఇద్దరు జంటలుగా సీతారాముల కళ్యాణం జరిపిస్తున్నందుకు చాలా మురిసిపోతూ ఉంటారు. ఇక సీతారాముల కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా అందరూ అనుకున్నట్టుగానే పూర్తి చేస్తారు. ఇక అందరూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. కళ్యాణం జరిగిన తర్వాత ఇక హైమావతి అయితే జ్యోతితో, జ్యోతి నువ్వు పిల్లల కోసం ఏదో బహుమానం తెచ్చావు కదా, అది వాళ్ళకి ఇవ్వు అని చెప్పగానే ఇక జ్యోతి కూడా అలాగే అత్తయ్య గారు అని చెప్పి లోపలికి వెళ్తూ ఉంటుంది. అది చూసి ఇక జీవన ఇందుమతి అయితే అనుమానంగా చూస్తూ ఉంటారు. ఏంటి మా అమ్మ నా కోసం ఏం గిఫ్ట్ చేసి తెచ్చి ఉంటుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇందుమతి కూడా ఇదేంటి, నేను ఎప్పుడు ఇంట్లోనే చేస్తాను, నాకు తెలియకుండా ఈ జ్యోతి వీళ్ళకి ఏం బహుమతి ఇవ్వబోతుంది ఏంటో చూద్దాం అని ఇందుమతి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే జ్యోతి తన చేతులతో ఒక నెక్లెస్ని తీసుకొచ్చి జీవనతో, ఇదిగో జీవన, నువ్వు పెళ్ళైన తర్వాత మొదటిసారి నీ భర్తతో కలిసి ఇంటికి వచ్చావు, అంతేకాకుండా సీతారాముల కళ్యాణం జరిపించావు, నిన్ను ఒట్టి చేతులతో పంపించకూడదు, అందుకే నీకు ఈ బహుమానాన్ని ఇస్తున్నాను అని చెప్పి ఒక డైమండ్ నెక్లెస్ని అయితే జీవనకి ఇస్తూ ఉంటుంది. అది చూసి జీవన చాలా సంతోషపడుతుంది. ఇక వెంటనే చాలా thanks mummy, నీకు నేనంటే ఎంత ప్రేమో నాకు ఇప్పుడు అర్థమైంది, చాలా thanks mummy అని సంబరపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంకొక నెక్లెస్ని కూడా తీసుకొచ్చి కుట్టికి ఇస్తూ, ఇదిగో ఆనంది, ఇదిగో కుట్టి, నువ్వు కూడా మా జీవన కంటే నాకు తక్కువేమీ కాదు, నువ్వు నా కూతురు లాంటి దానివే, నా కోసం ఎప్పుడూ ఆలోచించే మనిషివే, అందుకే నీకు కూడా నేను ఈ డైమండ్ నెక్లెస్ని గిఫ్ట్గా ఇస్తున్నాను అని చెప్పి జ్యోతి ఆనందికి కూడా నెక్లెస్ని గిఫ్ట్గా ఇస్తుంది. అది చూసి ఇక జీవన ఇందుమతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటారు. అప్పుడే జీవన, మమ్మీ ఏంటి నువ్వు చేసే పని అని అంటే అప్పుడు జ్యోతి, నేనేం చేశాను జీవన అని అంటుంది. అప్పుడు జీవన, ఏంటి మమ్మీ నన్ను కుట్టిని నువ్వు సమానంగా చూడడం ఏంటి అని అంటుంది. అది విని అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే జ్యోతి, ఏంటి జీవన ఇప్పుడు కుట్టి నువ్వు సమానమే కదా అని అంటే, చూడు మమ్మీ అది మా అత్తవారింట్లో నాకంటే పెద్ద కావచ్చు, అది కూడా ఆ ఇంటి కోడలు కావచ్చు, అక్కడ మేమిద్దరం సమానమేమో కానీ ఇక్కడ నీ దృష్టిలో మేమిద్దరం సమానం ఎందుకు అవుతాం? నువ్వు నాతో పాటు తనకి కూడా డైమండ్ నెక్లెస్ ఇవ్వడం నాకేమీ నచ్చలేదు మమ్మీ, నన్ను అవమానించినట్లే ఉంది అని జీవన అంటుంది. అది విని అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే ఇక జ్యోతి, జీవన ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే, అప్పుడు జీవన, అవును మమ్మీ, అసలు ఆ కుట్టి ఎక్కడ పుట్టిందో ఎక్కడ పెరిగిందో ఎవరికి పుట్టిందో కూడా తెలీదు, అలాంటి దిక్కు మొక్కు లేని దాన్ని నాతో సమానంగా ఎలా చూస్తారు అని జీవన నోటికొచ్చినట్టు కూడా ఆనంది గురించి మాట్లాడుతూ ఉంటే ఆనంది చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న పూజారి గారికైతే చాలా కోపం వస్తుంది. అసలు ఈ ఇంటికి వారసురాలే కుట్టి అని చెప్పి ఇక పూజారి గారు బాధపడుతూ ఉంటారు. ఇక జీవన అలా మాట్లాడుతూ ఉంటే పూజారి గారు తట్టుకోలేక వెంటనే కోపంలో జీవన చెంప పగలగొడతాడు. అది చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పూజారి గారు కోపంగా, ఏమన్నావు, ఇంకొకసారి కుట్టి ఎవరో అంటే మాత్రం నీ మర్యాద దక్కదు, అసలు ఈ ఇంటికి వారసురాలే కుట్టి, జ్యోతి సూర్యబాబుల కన్న కూతురు అని చెప్పి పంతులు గారు చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది కూడా పూజారి తాతేంది గిట్ల చెప్పిండు అని కంగారు పడుతూ ఉంటుంది. పూజారి గారు అలా మాట్లాడడం చూసి జ్యోతి, సూర్య ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే జ్యోతి, ఏంటి పంతులు గారు మీరేమంటున్నారు, మా కన్న కూతురు కుట్టి ఏంటి, జీవనే కదా మా కన్న కూతురు అని అంటుంది. అప్పుడు పూజారి గారు, లేదమ్మా, నువ్వు ఇన్ని రోజులు నీ కన్న కూతురు అనుకొని ఎవరినో పెంచావు, అసలు నీ కన్న కూతురు నీ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ కుట్టినే అని చెప్పగానే ఇక జ్యోతి ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మరి చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.